హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన రాష్ట్రంలో పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి మహిళలందరికీ కూడా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు శుభవార్తనైతే ప్రకటిస్తూ వచ్చారు. సో ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ఏదైతే ఉందో ఆ పథకానికి సంబంధించి దరఖాస్తు ప్రక్రియ అనేటువంటిది అయితే ప్రారంభించాలంటూ అధికారులకు ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. సో మీరందరూ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి దరఖాస్తులు అనేటువంటివి అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో అది ఎప్పటి నుంచి అయితే దరఖాస్తులు అనేటువంటిది అయితే ప్రారంభిస్తారు. అలాగే చూసుకున్నట్లయితే ఈ పథకానికి సంబంధించి మనకు ముఖ్యంగా ఎవరెవరు అర్హులైతే అవుతారు, ముందుగా మీకు అమౌంట్ అనేటువంటిది విడుదల చేసినప్పుడు ఏ బ్యాంక్ అకౌంట్స్కి అయితే విడుదలయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది, అలాగే దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ అనేటువంటివి ఏమిటి, తనిఖీలు అనేటువంటివి ఎప్పటి నుంచి చేస్తారు, ఓకేనా. ఈ కంప్లీట్ ప్రాసెస్ గురించి మీకు వన్ బై వన్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలా మందికి కూడా అనేక డౌట్స్ అనేటువంటివి అయితే ఉన్నాయన్నమాట. ఈ పథకానికి సంబంధించి ఏ బ్యాంక్ అకౌంట్కి రిలీజ్ అవుతుంది, కొత్తగా ఏమన్నా బ్యాంక్ అకౌంట్ అనేటువంటిది చేసుకోవాలా లేదా, ఇటువంటి డౌట్స్ అనేటువంటివి కూడా ఉన్నాయన్నమాట. ఓకేనా. సో మొత్తం కూడా ఈ యొక్క డౌట్స్కి సంబంధించి ఫుల్ క్లారిటీ అనేటువంటిది అయితే ఇస్తాను మీకు అంతా కూడా. వీడియోని ఎండ్ వరకు చూడండి. ఎండ్ వరకు చూసి ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేసి నన్ను సపోర్ట్ చేసేయండి. మహిళలకు సంబంధించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా కూడా ముందు ముందు మన ఛానల్ నుంచి అయితే అప్డేట్ చేస్తూ ఉంటాను. ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వచ్చేద్దాము. సో మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పద్దెనిమిది సంవత్సరాల నిన్నటువంటి మహిళలందరికీ కూడా ఆడబిడ్డ నిధి పథకానికి తీసుకురావడం అయితే జరిగిందనమాట ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. సో ఈ పథకానికి సంబంధించి ఆల్రెడీ బడ్జెట్ కూడా కేటాయింపు చేయడం అయితే జరిగింది. ఇంచుమించుగా నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయల నిధులు పర్టికులర్గా మనకు ఈ పథకానికి కేటాయింపు అయితే చేశారనమాట. ఇక ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు అనేటువంటిది ఇవ్వాలి అంటే మీరందరూ కూడా దరఖాస్తులు, వెరిఫికేషన్స్, అదేవిధంగా మీ యొక్క డాక్యుమెంట్స్, బ్యాంక్ డీటెయిల్స్ మొత్తం కూడా ఇవ్వాలి. కాబట్టి ఇవన్నీ కూడా మీరు ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా అయితే చేసుకోవాలన్నమాట. ఇక మొత్తం మొట్ట మొత్తానికి చూసుకున్నట్టయితే రాష్ట్రంలో రేపటి రోజు నుంచి కొత్త రేషన్ కార్డ్స్కి అదేవిధంగా కొత్త పెన్షన్స్కు సంబంధించిన దరఖాస్తులు అనేటువంటివి అయితే ప్రారంభించబోతున్నారు. సో వీటితో పాటుగా మనకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి కూడా దరఖాస్తు ప్రక్రియ అనేటువంటిది అయితే మొదలు పెట్టేస్తున్నారు అనమాట. అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి ఏమేమి డాక్యుమెంట్స్ తీసుకువెళ్ళాలి మీరు అప్లై చేసుకోవాలనుకుంటే, అలాగే ఎవరెవరు అర్హులు అవుతారు, ఇవన్నీ కూడా తెలిసి పెట్టుకోవాలి కదా. వన్ బై వన్ అయితే చెప్తాను. మొట్టమొదటగా ఈ పథకానికి మహిళలందరూ కూడా ఎలిజిబుల్ కావాలి అంటే ఖచ్చితంగా కూడా పద్దెనిమిది సంవత్సరాలు అయితే నిండి ఉండాలన్నమాట. పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉంటే సరిపోదండి, మీరు ఖచ్చితంగా ఏపీ రాష్ట్రంలో నివాసితులై ఉండాలి. అలాగే మీరు ప్రభుత్వ ఉద్యోగి అయితే ఉండకూడదు, ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి పెన్షన్ కూడా పొందుతూ ఉండకూడదు అనమాట. ప్రభుత్వ ఆదాయం అయితే చూసుకున్నట్లయితే ఆదాయ పన్ను అయితే చెల్లిస్తూ ఉండకూడదు ప్రభుత్వానికి. అలాగే చూసుకున్నట్లయితే కరెంటు వినియోగం మనకు మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువ యూజ్ చేస్తూ ఉండకూడదు మీరు, ఇది బాగా గుర్తుపెట్టుకోండి, ఓకేనా. అలాగే చూసుకున్నట్లయితే ఈ యొక్క పద్దెనిమిది సంవత్సరాలు ఉన్నటువంటి వాళ్ళలో ఖచ్చితంగా పెళ్ళి అయి ఉండాలి ఈ పథకానికి ఎలిజిబుల్ కావాలి అంటే. పెళ్ళైనటువంటి వాళ్ళ కోసమే మనకి ఈ పథకాన్ని అయితే తీసుకురావడం అయితే జరిగింది. ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో వైఎస్ఆర్ చేయూత పథకం అయితే ఇచ్చేవాళ్ళు అనమాట. మీకు బాగా బాగా గుర్తుండేది ఆ పథకం. ఆ పథకానికి బదులుగా మనకి ఈ పథకాన్ని అయితే తీసుకురావడం అయితే జరిగింది. అప్పుడు మనకు ఇయర్లీ అయితే వేసేవాళ్ళు, అంటే సంవత్సరానికి ఒకసారి వేసేవాళ్ళు. ఇప్పుడు మనకు నెల నెల వేస్తామని చెప్తూ ఉన్నారనమాట. అది కూడా బ్యాంక్ అకౌంట్కి విడుదల చేస్తామా లేదంటే డైరెక్ట్గా ప్రతి నెల కూడా గ్రామ వార్డు సచివాలయం అధికారుల దగ్గర వాళ్ళ చేత ప్రతి నెల ఇంటి దగ్గరికి తీసుకొచ్చి ఇచ్చే విధంగా చేస్తామా అనే దాని మీద అయితే ఇంకా ఫుల్ క్లారిటీ ఇవ్వలేదు. అలాగే చూసుకున్నట్లయితే డైరెక్ట్గా ఒకేసారి సంవత్సరానికి తగ్గినట్లు ఇస్తారా లేదంటే నెల నెల ఇస్తారా అనే విషయం మీద కూడా ఇంకా క్లారిటీ అనేటువంటిది అయితే ఇవ్వలేదు మనకు ప్రభుత్వము. ఈ ప్రక్రియలు మొత్తం కూడా కంప్లీట్ చేశాక మనకు క్లారిటీ అనేటువంటిది అయితే ఇచ్చే ఛాన్స్ అయితే ఉండొచ్చు ఈ పథకం మీద. ఓకేనా? సో ఏదేమైనా మీరందరూ కూడా అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం అండి, పద్దెనిమిది సంవత్సరాలు ఉన్నటువంటి వాళ్ళలో చాలా మంది కూడా విద్యార్థులు అయితే ఉండొచ్చు మేబీ. ఓకేనా? వాళ్ళు చదువుకుంటూ ఉంటారు కదా, డిగ్రీ, బీటెక్, సమ్ అదర్. ఓకేనా? అటువంటి వాళ్ళందరికీ ఈ పథకం ద్వారా వచ్చేటువంటి పదహైదు వందల రూపాయలు అనేటువంటిది వర్తిస్తుందా లేదా అనే డౌట్ అనేటువంటిది అయితే ఉండొచ్చు. దీని మీద కూడా క్లారిటీ అనేటువంటిది ఇస్తాను. అయితే మనకు ఈ విద్యార్థులకు ఆల్రెడీ ఈ యొక్క ఫీజు రియంబర్స్మెంట్, ఓకేనా, ఆ ఫీజు రియంబర్స్మెంట్ కింద అయితే గవర్నమెంట్ నుంచి నిధులు అనేటువంటివి అయితే పొందుతూ ఉంటారు కాబట్టి వాళ్ళకైతే ఈ పథకం ద్వారా డబ్బులు అనేటువంటిది అయితే రాదు. అంతకు మించి చాలా మంది కూడా పెళ్ళిళ్ళు అయ్యిండు, ఖచ్చితంగా పెళ్ళిళ్ళు అయ్యి ఉండాలి. ఒకవేళ పెళ్ళిళ్ళు అంటే మ్యారేజ్ అయ్యుండి ఒకవేళ వాళ్ళు చదువుకుంటా ఉన్నట్లయితే వాళ్ళకు కూడా ప్రభుత్వం నుంచి డబ్బులు అనేటువంటిది అయితే వస్తుంటుంది కదా, సో వాళ్ళు కూడా ఎలిజిబుల్ అయితే కాదనమాట. ఓకేనా? సో కేవలం పెళ్ళి అయ్యుండి ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఏ నిధులు తీసుకోకుండా ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే పదిహేను వందల రూపాయలు అనేటువంటిది వర్తిస్తుంది. అలాగే పెన్షన్స్ కూడా తీసుకుంటూ ఉంటారు, హ్యాండిక్యాప్డ్ పెన్షన్స్ కావచ్చు, అలాగే widow pensions, some other pensions. ఓకేనా? ఈ పెన్షన్స్ తీసుకున్నటువంటి వాళ్ళు ఎవరికి కూడా రాదండి, ఈ పథకానికి ఎలిజిబుల్ అయితే కారు. ఇవన్నీ కూడా బాగా గుర్తుపెట్టుకోండి. కేవలం పద పద్దెనిమిది సంవత్సరాలు ఉన్నటువంటి వాళ్ళలో అదేవిధంగా మ్యారేజ్ అయ్యి ఉండాలి, అలాగే గవర్నమెంట్ ఎంప్లాయ్ అయితే కాదు. సో ఆల్రెడీ చెప్పాను మీకు ఎలిజిబిలిటీస్ అన్నీ కూడా. వాళ్ళైతే మాత్రమే ఎలిజిబుల్ అయితే అవుతారు, వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. మీరు బ్యాంక్ డీటెయిల్స్ ఇవ్వాలనుకుంటే చాలామంది కూడా ఈ యొక్క పోస్టల్ బ్యాంక్ అకౌంట్ అనేటువంటి దానికోసం వెళ్ళి పోస్టల్ బ్యాంక్స్ అయితే చేసుకుంటూ ఉన్నారనమాట. సో అదైతే మనకు అంత మ్యాండటరీ ఏం కాదు. మీ దగ్గర ప్రీవియస్ బ్యాంక్ అకౌంట్ ఉన్నా సరే అదైతే ఇచ్చేయండి. మీరు కొత్త బ్యాంక్ అకౌంట్ చేసుకోవాల్సినంత అవసరం ఏమీ ఉండదండి. ఆ బ్యాంక్ అకౌంట్ మీ దగ్గర ఉన్నటువంటి బ్యాంక్ అకౌంట్ రన్నింగ్లో ఉందా లేదా, ఆ బ్యాంక్ అకౌంట్కి ఈకేవైసీ అప్డేట్ ఉన్నదా లేదా, అలాగే ఎన్పిసిఐ లింక్ అయి ఉన్నదా లేదా, ఇవన్నీ చెక్ చేసుకోండి. అవి కరెక్ట్గా ఉంటే చాలు, ఆ బ్యాంక్ అకౌంట్ ఇచ్చేసిండి. ఆ బ్యాంక్ అకౌంట్లోనే మీకు అమౌంట్ అనేటువంటిది పడిపోతుంది. చాలామంది కూడా కొత్త బ్యాంక్ అకౌంట్స్ కావాలి అంటూ చాలామంది కూడా రిస్క్ అయితే తీసుకుంటున్నారు, బ్యాంక్ దగ్గరికి వెళ్ళి నిలబడుకొని, ఓకేనా, బ్యాంక్ అకౌంట్స్ చేయించుకొని వస్తూ ఉన్నారు. పర్టికులర్గా ఎస్పెషల్లీ ఫేక్ న్యూస్ అయితే రావడం జరిగింది, పోస్టల్ బ్యాంక్ అకౌంట్ ఉండాలి అని. అదేమీ అవసరం లేదండి. మీరు ఈ మీ దగ్గర ఏ బ్యాంక్ అకౌంట్ ఉన్నా సరే అది రన్నింగ్లో ఉంటే చాలు, అదైతే ఇచ్చేసేయచ్చు మీరు.
ఓకేనా? వీటిలో ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా అడగండి. ఇక ముందు ముందు రోజుల్లో ఏమన్నా రిలీజ్ చేసినా ఈ పథకానికి సంబంధించి అప్డేట్స్ మన ఛానల్ నుంచి అయితే తెలియజేస్తూ ఉంటాను. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు.